Hello friends, welcome to మన ఛానల్ మన హార్వెస్టర్ రిపేర్స్ తెలుగు. ఈ రోజు వచ్చేసి అయితే మనం అయితే ఖమ్మంకి అయితే వచ్చినాం అనమాట. డే వన్ ఈ రోజు వచ్చేసి ఖమ్మంలో. మనం ఇంటికాడ బ్లాగ్ తీద్దాం అనుకున్నాం, ఇంటికాడ అయితే అంత వీలు కుదరలేదు మనకి. ఇక మనం అయితే ఇప్పుడైతే ఫస్ట్ అయితే బండి దగ్గరికి వచ్చేసినాం అనమాట. అంటే నిన్న ఒక గంట కోసినాం అంతే. చూస్తున్నా బండికి అయితే మొత్తం ఇదైతే చాలా అంటే గడ్డి గిడ్డి మొత్తం నైట్ సాయంత్రం వచ్చి ఒక గంట అయితే కోసినాం. అది కూడా ఏమంటారు మొత్తం పచ్చిగడ్డి చాలా ఉంది. పన్నే పొలాలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కూడా చాలా వరకు పండే పొలాలు, దానివల్ల మస్తు ఇబ్బంది అవుతుంది అనమాట. అంటే మొత్తం పడి ఏమంటారు నార్మల్గా పడ్డది కదా, అలా పచ్చిగడ్డి ఎక్కువ ఉందన్నమాట. ఏమంటారు గునుగు అలాంటిది, దానివల్ల తీగ ఉండదు అనమాట. దానివల్ల ఎక్కువ అయింది అసలు చుట్టుకోవడం అంతా. నైట్ అయితే తీయలేదు, ఇప్పుడు తీసి బండి స్టార్ట్ చేస్తాం. ఈరోజే డే వన్. ఆడు చూడు మనోడు మన హెల్పరు పొరగాడు, ఆడు బండి తుడుచుకొని పైకి ఎక్కి సిల్ల కూర్చొని ఆట ఆడుతుండు అది అసలు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే బ్లాగ్ అయితే పెట్టేస్తా. మన ఇంటి దగ్గర బ్లాగ్ పెడదాం అనుకున్నాను, మనకైతే వీలు కుదరలేదు. ఇప్పుడైతే పెట్టేస్తా. ఇప్పుడైతే బండి అయితే స్టార్ట్ చేసి ప్రజెంట్ అయితే ఫీల్డ్ కాడ పోయినాక మనం అవి ముందర అది కటర్ బార్క్ అన్ని చిక్కింది కదా, అది సాఫ్ చేసుడు, ఇంకా మట్టి తీసుడు, ఇవన్నీ బండి కాడికి వెళ్ళినాక చేస్తాను నేనైతే ప్రజెంట్ ఇప్పుడైతే. ఎందుకంటే బండి కాడికి అంటే ఫీల్డ్ కాడికి వెళ్ళినాం అనుకో, రైతు కూడా వస్తాడు కదా, వచ్చినాము కొద్దిగా హడావుడి ఉంటుంది కాబట్టి ఇక్కడ చేసుకొని పోయినాం అనుకో అంత నిమ్మలం నిమ్మలం అవుతుంది. ఇక్కడ సాయంత్రం ఎక్కువసేపు ఏం నడవదు, టైం తక్కువ టైం ఉంటుంది అనమాట. ఉదయం కూడా మస్తు టైం అవుతుంది అనమాట. ఇక్కడ పది గంటలు వచ్చిందంటే గ్రేట్, ఎందుకంటే అంత సేపు నడవదు ఇక్కడ బండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బండి స్టార్ట్ చేస్తున్నాం ప్రజెంట్. చూస్తున్నా ఫ్రెండ్స్, కట్టర్ అయితే దగ్గర వాటర్ బాటిల్ ఆ తడక తీసిన పుల్ల ఇది. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడైతే బండి అయితే ఫీల్డ్ మీద పోతున్నాం. ఫీల్డ్ మీద పోయినాక బండి అయితే సాఫ్ చేస్తాం. చూస్తున్నా ఫ్రెండ్స్, మన అయితే పొద్దునట్టయితే బండి ఇట్లా సౌండ్ వస్తుంది, ఎందుకు అర్థం కావట్లేదు. అది మ్యాక్సిమం పక్కా క్లచ్ సౌండ్ కానీ మరి క్లచ్ లో ఏమైంది, రిలీజ్ బేరింగ్ పోయిందా లేకపోతే లెగ్గులు పోయినాయా, నార్మల్ క్లచ్ పెట్టి వీక్ అయినాయా, అంత ఐడియా లేదు. ఉదయం మాత్రం రోజు ఇదే సౌండ్ పక్కా. ఉదయం ఒక గంట దాకా ఇదే సౌండ్ వస్తుంది. బండి స్టార్ట్ చేసినా సరే ఏం లేదని వినండి, అర్థమవుతుంది. ఇప్పుడు సైలెంట్ గా బాగా సౌండ్ కాదులేరా, ఇంజిన్ సౌండ్ అది. చూస్తూ క్లచ్ మూసాం, మళ్ళీ క్లచ్ మూస్తే సౌండ్ రాదు. ఇక మళ్ళీ స్టార్ట్ అయింది చూడండి. అది ఏ సౌండ్ కావచ్చు తెలిస్తే ఒకలా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లేదా ఇన్స్టా మెసేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మనమైతే వచ్చేసి ఖమ్మం దగ్గర పక్కన వైరా కూడా దాటాలి. వైరా దాటినాక కొంజర్ల, ఏన్కూరు ఆ ఏరియాలో ఉన్నాం మనం ప్రజెంట్ వచ్చేసి.
ఇది వచ్చేసి అయితే జన్నారం అనమాట. మనం వీడికి రాబట్టి ఇప్పుడు ప్రజెంట్ మనం వీడికి అంటే వీడికి ఎన్నోసారి అంటే ఇది రావడం అంటే ప్రతి వానకాలం ఇక్కడికైతే వస్తాం అనమాట. ప్రతి వానకాలం ఎండింగ్ ఫీల్డ్ ఇక్కడనే మనకైతే. ఇది మనకి ఎండింగ్ ఫీల్డ్ వచ్చే డిసెంబర్ దాకా నడుస్తుంది బండి అయితే. డిసెంబర్ ఎండింగ్ లాస్ట్, ఇక తర్వాత అయితే నడవదు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇక డిసెంబర్ అయిపోయిందంటే మ్యాక్సిమం ఫీల్డ్ అయితే ఎండ్ అయిపోతుంది అనమాట. డిసెంబర్ ఇరవై దాకా మనకైతే బండి ఇక్కడ నడుస్తుంది, ఇక తర్వాతకి అయితే కష్టం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం మిరప తోటలు పొలాలే ఉంటాయి. అంటే ఇక్కడ ప్రతి పంట వేస్తారు. మన సైడ్ అంటే మా సైడ్ ఏమో ఓన్లీ పత్తి వరి రెండే చేస్తారు, కానీ ఇక్కడ సైడ్ మొత్తం చాలా చేస్తారు. వాడు అంతా మిరప తోటలే. ఈ వచ్చి పొలాలు, ఇది వచ్చి పత్తి చేను. ఓకే ఫ్రెండ్స్, మీరు బాగా అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం క్లచ్ నేను లాస్ట్ ఒక వీడియో తీసిన కదా రన్నింగ్లో వచ్చేటప్పుడు, ఆ వీడియో నిండా గో అని సౌండ్ వచ్చింది చూసి అబ్జర్వ్ చేసారా ఫ్రెండ్స్? అదే అనమాట మన క్లచ్ సౌండ్. మార్నింగ్ అయితే పక్క రోజు గంట మ్యాక్సిమం గంట కోసినా అట్టనే వస్తుంది సౌండ్ అయితే. రోజు అదే పరిస్థితి అవుతుంది. ఇది చూస్తే పొలాల పరిస్థితి ఇట్లా ఉందన్నమాట ఖమ్మంలో. మనం గట్కేసర్లోకి వచ్చినప్పుడు నాటుమని నిలబడి అక్కడైతే ఫీల్డ్ మొత్తం నిలబడే ఉంది గట్కేసర్లో. మన మన సైడ్ వచ్చిన సైడ్ అయితే మన సైడ్ భీమారంలో అంటే మన ఊర్లో కూడా నార్మల్ అక్కడక్కడ పండుకొని ఉంది. కానీ ఇక ఖమ్మంలో అయితే మొత్తం పండుకొని ఉంది ఫీల్డ్ అయితే మ్యాక్సిమం. అంటే మేము వచ్చిన సైడ్ ఈ రోజు వచ్చిన సైడ్ అంటే ఈ రోజు వచ్చిన కదా ఫస్ట్ రోజు కాబట్టి ఈ రోజు అయితే పండుకొని ఉంది. మరి రేపటి వెళ్ళి చూస్తే తెలుస్తుంది మొత్తం పండుకొని ఉందా నిలబడి ఉందా ఫీల్డ్ మొత్తం ఆట అనమాట. లాస్ట్ టైం కూడా మీచంగి తుఫాన్ అని ఒకటి వచ్చింది అనమాట మేము వచ్చినప్పుడు లాస్ట్ టైం లాస్ట్ వానాకాలంలో, పోయిన వానాకాలంలో. అప్పుడు కూడా మొత్తం అదే మొత్తం పొలాలు పండుకొని ఉండే మస్తు ఇబ్బంది అయిందనమాట పొలాలు కోసుడు. ఈసారి కూడా అదే అంటే అట్లా ఏం లేదు, నార్మల్ అక్కడక్కడ నిలబడి ఉన్నాయి కానీ అది మన ఫీల్డ్లో కాదు, మనకైతే ఐడియా లేదు. మన ఏజెంట్ మన ఏజెంట్ దగ్గర వచ్చేసి దగ్గర దగ్గర ఐదారు బండ్లు ఉన్నాయి ప్రజెంట్. ఈరోజు మనం అయితే బండి అయితే ఫీల్డ్ కాడికి అయితే పంపించినామంటే ఇక్కడ రెండు ఎకరాలు ఉందని పంపించిండు. ఇక దీని పక్కనే అనమాట కోసేది. దీని ఉంది కదా మిరప చేను ఉంది కదా, మిరప చేను పక్కనే మనం అయితే కోసేది అవతల పడుతుంది ఎర్రగా, అదే అనమాట ఈరోజు కోసేది ఫీల్డ్. ఈ క్లచ్ సౌండ్ అయితే మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి దానికి ఎట్లా వస్తుంది గో అని వస్తుంది సౌండ్ అయితే, మీరైతే కామెంట్ చేయండి. ఈయన వచ్చేసి మన హెల్పరు అబ్బాయి. మీరైతే క్లచ్ సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్, కామెంట్ చేయండి please. Comment please follow my accounts friends, please subscribe my channel. మీరైతే వీడియో అయితే చూస్తున్నాను సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, మీరు సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, ఏమైనా డౌట్స్ ఉంటే ఇన్స్టాగ్రామ్లో చెప్పండి. లేదా చూసారా ఫ్రెండ్స్, వాళ్ళు ఈయనేమో యువతలైనా నాలుగు సంవత్సరాలు సీనియరు, అవతలైనా ఐదు సంవత్సరాలు సీనియరు, కానీ సైడ్కు మాత్రం అంత ఇరికిస్తారు, మళ్ళీ వాళ్ళే బీక్కుంటారు. అట్టుంటుంది వాళ్ళ వ్యవహారం.
ఇది గోయమని పంపించారు పొద్దునట్టే, అడ్డం పడ్డది మొత్తం, తడి చాలా ఉంది, కలవట్లేదు అసలు ఎవరు. వాళ్ళిద్దరు మెయిన్ బండికి హెడ్ ఆయన ఫోర్, ఈయన ఫోర్, సారీ ఆయన కూడా కాదు, ఈయన four men, main four men ఈయన. నువ్వు ఆల్ ఇన్ వన్ ఏది చేసినా నడుస్తుంది అంతేనా అన్న? ఆయన పేరు దయాకర్ అన్న అని పిలువు రోలేనా, అవతల ఆయన పేరు రమేష్ అన్న.
ఏ లేదు లేదు.
సరే కొద్దిగా జూనియర్ అయినా ఏం కానీ అన్న అని పిలువ రాత్రి మనోళ్ళే వాళ్ళు పిల్లలు. ఫ్రెండ్స్ ఇదైతే కొడుతుండు పిల్లగాడు. దయాకరు ఎక్కినట్టుంది కానీ వదిలిపెట్టు, లోపల పోయినట్టుంది. ఏ లోపలికి ఎక్కుతుంది మళ్ళీ, అది బయటికి ఎక్కకుండా లోపలికి ఎక్కుతుంది, ఏం కాదు ఇక. చూసారు ఇదే మనం కోసేది మొత్తం చాలా పొలం చాలా ఉంది, కొంచెం చేయదరుస్తుంది. కోద్దాం, అయినా కోద్దాం, మన ఒడ్లు కావు కాబట్టి.
ఉండట్లే కదా.
బయటకు పైకి పోయి ఆ మెయిన్ బేరింగ్ ఒకటి ఇది పైన కొట్టాలి పో.
ఇది అది పైన కొట్టాలా? ఎక్కువ పైకి ఎక్కువ.
గన్నిస్తాడు కబు
గండిస్తాను.
మరి గన్నిస్తానికే దేనికి అనుకున్నాను అన్న ధర దానికి కూడా అది పెట్టి కొట్టాలన్నా, ఎక్కేదానికి కూడా గుడ్డలు పెట్టి కొడుతురు మా వాళ్ళు, చింపుతురు. అది ఎందుకని అది అనుకున్నా అనుకోదు అసలు. ఓకే ఫ్రెండ్స్, మన అదే ఖమ్మం చూసారా ఫ్రెండ్స్, పైప్ అయితే మళ్ళీ ఇరిగింది, కటర్ పైపు, రీల్ పైపు ఎన్నిసార్లు ఇరిగిందో. దానికని ఎన్ని జాయింట్లు ఉన్నాయి చూడు, పక్క పక్కనే జాయింట్, ఇక్కడ ఒక జాయింట్, ఇక్కడ ఒక జాయింట్, ఇక్కడ ఒక జాయింట్, ఇక్కడ ఒక జాయింట్, మళ్ళీ జాయింట్ పక్కన ఇంకో జాయింట్. ఇప్పుడు నెక్స్ట్ అది మన కొత్త పైప్, అది వీడియో ఇరగొట్టింది సీనియర్, నాలుగు నాలుగు సంవత్సరాల సీనియర్ అన్నీ ఇరగొట్టిండు. మామూలు జాయింట్ నార్మల్ జాయింట్. చూసారా ఫ్రెండ్స్, మన దగ్గర స్టిక్ అయితే తిరిగింది అనమాట. మనం అయితే ఈ రోజే ఖమ్మంలో ఫీల్డ్ స్టార్ట్ చేసాడు. మొత్తం పండిన పొలాలు పచ్చి ఉంది. ఇంకోటి ఏంటంటే ఇల్లు మొత్తం చూడు స్టిక్ వెనక అది ఉంది కదా, ఏమంటారు గునుగు లాంటిది, అది మొత్తం అదే ఉంది పొలం మీద. దానివల్ల అయితే మన స్టిక్ అయితే ఇరిగిపోయింది అనమాట. లోడ్ ఎక్కువ పడి స్టిక్ అయితే ఇరిగిపోయింది. హెడ్ వరకు కూసి వచ్చింది స్టిక్ అయితే. మనం అయితే గ్యాప్లో ఇప్పే గ్యాప్లో అన్నోళ్ళు అయితే కొంజర్ల దగ్గర అనమాట, స్పేర్ పార్ట్స్కి అక్కడికైతే వెళ్ళారు అనమాట తెస్తానికి. ప్రజెంట్ అయితే అక్కడికే వెళ్ళారు. మనం అయితే ఇప్పి కింద అయితే పెట్టినా అనమాట. ఇప్పేటప్పుడు అయితే వీడియో తీస్తానికి అంతే, ఇంకొక అబ్బాయి అయితే లేడనమాట, మనమే తీసినాం. ఇది వచ్చేసి పైన హెడ్ అనమాట. స్టిక్ డబల్ హెడ్, మన మన బండి వచ్చేసి లేటెస్ట్ మోడల్ కదా, డబల్ హెడ్ వస్తుంది మన బండికి, డబల్ హెడ్ వస్తుంది మన బండికి అయితే. చూస్తున్నారు ఫ్రెండ్స్, అది వచ్చేసి బాల్ బేరింగ్, ఓన్లీ వైబ్రేషన్ దాంట్లో ఉంటుంది అదైతే.
మనల్ని అయితే తెస్తాను పోయే గ్యాప్లో మనం అయితే ప్రజెంట్ అయితే ఎంత ఇప్పి క్లియర్గా చేసినాం అనమాట. అంతే అన్ని ఇప్పేసి కింద అయితే పెట్టేసినాం అనమాట. ఈ స్టిక్తో మనం దగ్గర దగ్గర చాలా కోసినాం అనమాట. లాస్ట్ సీజన్ నుంచి ఇదే స్టిక్ నుంచి కోస్తున్నాం. ఇప్పుడు మనం గట్కేసర్లో ఇదే స్టిక్తో కోసినాం. సురాడు మన దగ్గర మన మన ఊరికి వచ్చి మన దగ్గర కూడా ఇదే స్టిక్తో కోసినాం. అయినా స్టిక్కి ఏం కాలే అనుకుంటూనే ఉన్నాం. ఖమ్మం పోతే పక్కా ఇరుగుతుంది, ఎందుకంటే ఇక్కడ మొత్తం నాటు పెట్టరు అనమాట. చల్లుతారు లేకపోతే అలుకుతారు అంటారు కదా, డ్రీమ్స్ డ్రమ్ సీడ్ అది మొత్తం ఎవరు నాటు అయితే వేయరు ఇక్కడ, తక్కువ అనమాట. చల్లడం వల్ల ఎక్కువ ఉంటుంది, అంటే లోడ్ ఎక్కువ పడుతుంది కాబట్టి బండికి, దానివల్ల ఈ ఆ స్టిక్ అయితే ఇరిగిపోయింది అనమాట. అనుకుంటూనే ఉన్నాం పోయేటప్పుడు ఒకటి తీసుకొని వెళ్దాం తీసుకొని వెళ్దాం అనుకుంటున్నాం, కానీ కొన్ని అయితే కొనుక్కోలే, మర్చిపోయినాం. మనం అయితే ఇక్కడికి రాగానే ఫస్ట్ రోజు స్టిక్ అయితే ఇరిగిపోయింది అనమాట బండిది. ఇప్పుడైతే మన వాళ్ళు తెస్తాను పోయే గ్యాప్లో మనం అయితే ఇప్పి పక్కకైతే వేసేసినాం అనమాట స్టిక్. చూసారా ఎంత దూసిందో బండి అయితే మన ఆరుదంగా దూసింది అనమాట.
చేస్తా చేస్తా అన్న. వాళ్ళు బ్లేడ్ పట్టుకుంటే ఇబ్బంది అవుతుంది అన్న, ఫోన్ చేస్తా
ఇరిగి ఇరిగితే ఎమ్మటే అర్థమైపోతుంది మన బండికి. చూసారా మనకైతే ఈ సైడ్ కొమ్ము లైట్గా కొద్ది అంత ఇటు వంగింది అనమాట. ఇటు వంగడం వల్ల ఎక్కువ గడ్డి పడుతుంది, దానివల్లనే గడ్డి అయితే మస్తు చాలా పడుతుంది బండికి అయితే.
అన్న.
మనం వచ్చి బండి ఇప్పుడే స్టార్ట్ చేసినాం అనమాట.
ఉందిలే కానీ అది ఇంటికాడ మర్చి వచ్చిన మా వాళ్ళు.
మధ్యాహ్నం వచ్చినాం, మధ్యాహ్నం స్టార్ట్ చేసినాం. గంట రెండు గంటలు పోయంగానే బండి స్టిక్ అయితే ఇరిగిందనమాట.
వాస్తవానికి ఉంది.
ఇక ఇక తెచ్చేసరికి స్టిక్ తెచ్చేసరికి అయితే ఆయనతో లేట్ అయింది, నైట్ అయింది అనమాట. ఇక్కడ నైట్ పొలాలు కోపారు. ఇంకోటి ఏంటంటే మన బండికి అంటే స్టిక్ యాభై బ్లేడ్లు వస్తాయి అనమాట.
కొట్టరాదన్న
మన బండికి యాభై బ్లేడ్లు అయితే బయటికి వెళ్తుంది స్టిక్, అంటే కొద్దిగా కటర్ నుంచి బయటికి వెళ్తుంది. ఒక ఒక బ్లేడ్ అయితే కొడుతుండే చూడు మనోడైతే, ఒక బ్లేడ్ అయితే ఇరగొట్టినా అనమాట. అంటే ఒక ఒక బ్లేడ్ అయితే తీసేయాలి పక్క, ఎందుకంటే బయటికి వచ్చింది అనుకో వరానికి తాకి తాకి ఇంకెక్కువ లోడ్ పడి స్టిక్ మధ్యలో ఇరుగుతుంది, లేదా బెండ్ అయినా అవుతుంది, లేదా స్ప్రింగర్ల మీదకైనా ఎక్కుతుంది అనమాట. కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. అందుకని మనకు సరిపోయేంతే ఉంచుకోవాలి స్టిక్, ఎక్కువ తక్కువ ఉంచుకున్నా ఇబ్బంది అవుతుంది. అదేమన్నా ఫ్రెండ్స్ మనకైతే ఒకటి ఎక్కువ అవుతుంది అనమాట. దానివల్ల ఇక ఆడ కటింగ్ పెట్టినా చెప్పారంట. ఎప్పుడైనా మనం కటింగ్ మిషన్తో కటింగ్ పెట్టిస్తుండే అనమాట. కానీ ఈసారి కటింగ్ అయితే ఆయన పెట్టనన్నాడంట. మనం అయితే ఇక వీడికి వచ్చి సామానంతో ఒక బ్లేడేగా.
కట్ చేయరు, కొలత కట్టి
కానీ మస్తు స్టిక్ అనేది మస్తు హెవీ ఉంటుంది అనమాట, మస్తు టెంపర్ ఉంటుంది ఫ్రెండ్స్, అంత సాధారణంగా విరగదు అనమాట అది.
కొలత ఉండదన్న, పెట్టినా అంటే కట్ చేసుకోవాలి ఒకటి. ఆడ కట్ చేసారు
కట్ చేయమంటే కట్ చేస్తా కదా.
చేయడాడు, కట్ చేసి వంద రూపాయలు తింటాడు.
మొత్తం డబ్బే.
దోపిడి
వెనక పెట్టు కొద్దిగా, కింద పోయింది,
ఇదే కొట్టాను, అటే కొట్టు, నీకెళ్ళే కొట్టాను, నా దెబ్బలు నీకెళ్ళే. ఏ రాదు, ఏ అదే వస్తుంది.
పోయి వచ్చింది అలా.
కొట్టు కొట్టు ఇంకా టైట్ కొట్టు,
ఒక్క ఒక్కటే థ్రెడ్ కొంచెం
బొక్క ఏడుంది ఉంటుందా?
ఇంకొంచెం
ఇంకా టైట్ కొట్టు, ఏం కాదు. వచ్చింది పెద్ద అర్ధ చీర కొడదాం, చీర కొడదాం, లేకపోతే
కదా అయిపోయింది. ఇంకా తిప్పాను కొద్దిగా.
ఎందుకు పట్టు
కారు పిల్లి నుంచి తెచ్చింది అయిపోయింది అనుకుంటా.
నిన్ను ఎడబారేసిర్రు
లేక ఫుల్ టైట్ చేసినావు నాన్న, మళ్ళీ ఏడు తెచ్చినావా?
ఫుల్ టైట్ నువ్వు తిప్పినది పోదు.
ఎడబారేసిర్రు అంటే నన్ను
వాడినే ఉన్నాయి, ఏడ పారేసింది మాకు ఏంది కారు పిండినా
పట్టదు,
గుద్దుడే పోదు కూడా.
శీల
చీర గుద్దాం చెప్పండి.
ఓకేనా? బయటికి వెళ్తుంది అటు. చూసారా, మొత్తం పన్నె పొలాలు అనమాట. ఈ పన్నె పొలాలే మొత్తం పూరా పన్నె పొలాలే. ఓ మనోడైతే తోలుతుంది ప్రజెంట్ అయితే మొత్తం పన్నె పొలాలు. నీట్గా రావట్లేదు చూడండి, కింద ఆడాడ పోతుంది మొత్తం. వాళ్ళకి నేల కత్తింది పొలం అయితే. ఇట్లా నేల కత్తింది ఇబ్బంది అవుతుంది అనమాట. నార్మల్ ఇగో అట్లా పడినది అనుకో, అక్కడక్కడ పడినది అనుకో అంటే లేస్తుంది, కానీ నార్మల్ మొత్తం నేల కత్తింది అనుకో మస్తు ఇబ్బంది అవుతుంది. ఇంకోటి ఏంటంటే మన రీల్ పైపులతో వచ్చింది ఫ్రెండ్స్ సావు. ఇగో ఉదయం చెప్పినా కదా, రీల్ పైప్ మళ్ళీ ఇరిగింది, ఒక రీల్ పైప్ అయితే ఇరిగింది అనమాట. ఈ పైప్ అయితే పీకి పక్కకు పెట్టినాం, ఇంతవరకు పక్కకైతే పెట్టేసినాం రీల్ పైపు. ఈ రైల్ పైప్ అయితే ఇప్పి ఎల్డింగ్ అయితే కొట్టేయాలి. ఇంకో పైప్ దానికే ఉంది, ఇప్పలేదు. ఎందుకంటే మొత్తం ఇప్పినాం అనుకో మరి ఇక రైతుకు కూడా ఏంటంటే పన్నె పొలం కాబట్టి లేపదు అది అంటారు, కానీ లేపుతుంది. పని ఒక పైపు లేకపోయినా అంత ఫరక్ ఏం పడదులే, కానీ లేపుతుంది, మ్యాక్సిమం లేపుతుంది. కానీ రైతుల అనుమానం అట్లుంటుంది. అందుకని మనం అయితే యువతల మొక్క వరకే పీకినాం, అవతల అయితే పీకలేదు అనమాట, దానికే ఉంచినాం. చూసారా ఫ్రెండ్స్, మనోడైతే బండి కోస్తుండు ప్రజెంట్. మనం అయితే ఇప్పుడు అన్నాన్ని దిగినాం అనమాట. అంటే అన్నాన్ని దిగి అన్నం తిని ఈ రీల్ పైప్ తిరిగేసరికి ఇక నేనైతే అన్నం తిని డబ్బు ఇంటికి వచ్చేసి రీల్ పైప్ వేసినాం. అంటే వేస్తే అన్నలు అన్న ఓనర్ అన్న ఉండు, అబ్బాయి కూడా ఉండు, ఇప్పుర్లే. కానీ మనం తిని అయిపోయింది కాబట్టి బండి దగ్గరకు వచ్చి మనం అయితే రీల్ పైప్ ఇప్పి తీసుకెళ్తున్నాం అనమాట. ఏదో ఆ ఫస్ట్ అయితే అంతా కోసినాం అయితే పని ఇప్పుడు మొత్తం పన్నెండు చూడండి ఫ్రెండ్స్. మనకి ఏడిపోయిన పన్నె పొలాలే తప్పట్లేదు ఫ్రెండ్స్. మన ఊర్లో ఉన్నప్పుడు కూడా అదే పరిస్థితి, మనం మొత్తం పన్నె పొలాలే కోసినాం. ఇక్కడ కూడా అదే పరిస్థితి అవుతుంది. పన్నె పొలాలు మొత్తం పన్నె పొలాలు కోయాల్సి వస్తుంది. ఇలాంటి పొలాలు ఒక్కటిదాకా మనకి అన్ని పన్నె పొలాలే, ఎప్పుడు చూసినా పన్నె పొలాలు పన్నె పొలాలు పన్నె పొలాలు. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఈ వీడియో అయితే ఇక చూడండి, నెక్స్ట్ వీడియో అయితే పెడతా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ అయితే చేయండి. అన్న ఫీల్డ్ కావాలి అది అంటారు, కానీ ఫీల్డ్ అయితే ఎక్కడ లేదు ఫ్రెండ్స్. ఉంటే మాత్రం పక్కా చెప్తా. ఒక అన్నకైతే చెప్దాం, ఒక అన్నకైతే చెప్పిన అనమాట మన రీసెంట్గా భద్రాచలం కాడ చెప్పిన అనమాట. అయితే అన్న అయితే వెళ్ళడు అన్నాడు, అంత దూరం మన కష్టం అవుతుంది అది అన్నాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరైతే వీడియోలు చూస్తున్నాను, please subscribe my channel. Video చూస్తున్నా సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, please subscribe my channel, please watch and share. Okay friends, bye. మన ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి.